మనతో పాటు తులసి సత్యనారాయణ గారు ఉన్నారు, ఆ, జనరల్ సెక్రటరీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్దారులకు. సార్, ఎలా చూస్తారు సార్ revanth reddy గారి మాటలని?
revanth reddy గారి మాటలు బహుశా గతంలో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ మంత్రి కానీ, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మాట్లాడని తీరులో ఉంది. తనకు తానే దివాలా తీసినామని తనే చెప్పుకున్నాడు. రేపు రాబోయే కాలంలో బయట నుంచి వచ్చేటువంటి పెట్టుబడిదారులు ఒక్కడు కూడా రాడు. తను దేశ దేశాలు తిరిగి టూర్లు చేసిండు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు, ఎంతో ఈ లక్షలు వస్తాయి, ఆ లక్షలు వస్తాయి, వీడు వస్తుండు వాడు వస్తుండు, రేపు ఎవ్వరు రాడు, ఎందుకంటే దివాలా తీసిన రాష్ట్రానికి మేము పోతే మాకేమి ఇస్తారు అనే పద్ధతిలో వారి మాటలు ఉన్నాయి. ఎవ్వరు రారు, పెట్టుబడులు పెట్టరని మేము అనుకుంటున్నాం. ఇట్లా ఏ ముఖ్యమంత్రి మాట్లాడకూడదు, మంత్రులు మాట్లాడకూడదు, గాంభీర్యంగా ఉండాలి. లోపల ఏమున్నా ఎన్ని బాధలు ఉన్నా ఓర్చుకొని మీ మీదికి పోవాలి, గాంభీర్యంగా మాట్లాడాలి. నా దగ్గర ఏం లేదని ముఖ్యమంత్రి మాట్లాడడం దాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం, దీన్ని నిరసిస్తూ ఉన్నాం. మేము సంవత్సరం నరగా వేచి చూస్తూ ఉన్నాం, వేచి చూస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు కలిసినాం, ఎన్నిసార్లు కలిసినాం, ఎన్ని కమిటీలు వేసిండ్రు. ఓ మంత్రుల కమిటీ అన్నారు, ఇంకే సబ్ కమిటీ అన్నారు, నిన్న కాక నిన్న ఒక కమిటీ వేసిండ్రు. మళ్ళీ అధికారులు ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ. ఈ కమిటీలు ఏం చేస్తాయి? వాళ్ళు ఏం చేయలేదు, వీళ్ళు ఏం చేయలేదు. ఎవరు ఎవడు ఏ సమస్య అడిగితే ఆ సమస్య మీద ఒక కమిటీ. ఆ కమిటీ ఏం చేస్తుంది? మళ్ళీ టర్మ్ దానిక ఓ సంవత్సరమో రెండు సంవత్సరాలు లాక్కెళ్తుంది, ఆ సమస్యలన్నీ పెండింగ్లో పెడుతుంది, ఈ ప్రభుత్వం పోతుంది. రాబోయే ఈ విధంగానే కొనసాగితే రాబోయే ఈ లోకల్ బాడీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మేము ఖచ్చితంగా ఊరూరా తిరిగి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం.